Hi friends, welcome to Sri Vantagadi. ఈరోజు వీడియోలో చిట్టి చిట్టి గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈజీగా ఒక్కళ్ళే 10 నుంచి 20 గారెలు తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ గారెలు మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, స్నాక్స్ టైంలో తినొచ్చు. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లంచ్లో, డిన్నర్లో కూడా వీటిని మనం చేసి ఇవ్వచ్చు అనమాట. చాలా బాగుంటాయండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే మాత్రం అస్సలు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఓకే, మరి దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు అనమాట. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ గారెల్ని మనకి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నాన్ వెజ్ కర్రీస్ తోటి చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, చేపల పులుసుతో కానీ ఎలా తిన్నా కానీ చాలా బాగుంటాయండి. ఒట్టి గారెలైనా కానీ తినేసేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. మరి ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూసేద్దామా రండి మరి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు మినపప్పు తీసుకున్నానండి. అంటే పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ అనమాట, 300 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ మినపప్పుని ఒక 6 నుంచి 7 గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట. ముందుగా మినపప్పుని చక్కగా కడిగేసుకుని నానబెట్టుకోవాలండి. తర్వాత ఇలాగా చక్కగా మెత్తగా ఫ్లఫీగా రుబ్బుకోవాలి. గ్రైండర్ అయినా పర్వాలేదు, మిక్సీ అయినా పర్వాలేదు. తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ వరకు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం తురుము, 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు సూజీ రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ అనమాట, తెల్ల ఉప్మా రవ్వ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇది వేయటం వల్ల మనకి గారెలు చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా గారెలు చేసేటప్పుడు పిండి రుబ్బుకోగానే వెంటనే పిండిని అట్టే పక్కన పెట్టకుండా వెంటనే మనం గారెలు వేసుకున్నట్టయితే మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, పిండి మనకి ఇలాగా ప్లఫీగా చక్కగా ఉండాలండి. మరీ గట్టిగా ఉన్నా మరీ లూజ్గా ఉన్నా కానీ మనకి గారెలు అనేవి సరిగా రావన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలండి. చూసారు కదా, మనకి గారెల పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉంటే గట్టిగా వస్తాయండి గారెలు, అలాగే లూజ్గా ఉందనుకోండి ఆయిల్ లాగేస్తాయి. పిండి ఇలా ఉంటే మనకి ఆయిల్ పీల్చకుండా చక్కగా వస్తాయి అన్నమాట. తర్వాత ఒక పేపర్ కానీ లేకపోతే ఏదైనా అరిటాకు లాంటిది కానీ మీకు అవైలబుల్గా ఉంటే తీసుకుని చక్కగా ఇలాగా చిన్న చిన్నగా గారెలు వేసుకోవాలండి. మామూలుగా అలవాటు ఉన్న వాళ్ళైతే చేతితోటి వేసేస్తారనమాట. కొంచెం కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇలాగ ఏదైనా పేపర్ సాయంతో కానీ ఏదైనా ఆకు సాయంతో కానీ వేసుకోండి. చిన్న చిన్నగా వేసుకుని మధ్యలో హోల్ అనేది కొంచెం పెద్దగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా వీటిని మనం పండగలప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. మనం దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదండి, అలాంటప్పుడు కూడా చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం గారెలను వేసుకుని తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్టయితే మనకి లోపల నుంచి కూడా బాగా ఫ్రై అవుతాయండి. చూసారు కదా, గారెలు వేసేటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే కనుక మనకి నూనె అనేది పీల్చకుండా గారెలు అనేవి చాలా చక్కగా వస్తాయన్నమాట. చూడండి, మీకు ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది అని ఏమైనా డౌట్ వస్తే కనుక వీటిని చక్కగా ఒక పేపర్ నాప్కిన్ మీదకి తీసుకుంటే మనకి ఆయిల్ పీల్చకుండా టేస్టీగా ఉండే గారెలు చిటికలో రెడీ అయిపోతాయండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీరే అంటారనమాట చాలా బాగున్నాయని. ఓకే, మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో అందరితో పాటు టేస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.